TV4 Telugu news కి స్వాగతం. ప్రజా బహుజన కళాకారుడు గంగాధరి ప్రభాకర్ మృతి తీరని లోటని ప్రముఖ ప్రజా వాగ్దేయకారుడు మాస్టర్ జీ అన్నారు. గురువారం దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలోని ప్రజా బహుజన కళాకారుడు గంగాధరి ప్రభాకర్ సంతాప సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా సంతాప సభకు విచ్చేసిన అతిథులు ప్రభాకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాస్టర్ జీ మాట్లాడుతూ గంగాధరి ప్రభాకర్ తమ వెంట అనేక కళా ప్రదర్శనలు ప్రదర్శించాడని, నేను చదువుకొనబోతే ఆనే నాటికలో నృత్యగానం చేశాడన్నారు. దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శి పి శంకర్ మాట్లాడుతూ దోపిడీ, పీడన, అన్యాయం, అసమానతలకు వ్యతిరేకంగా ప్రభాకర్ ప్రజా చైతన్యం కొనసాగించాడన్నారు. ప్రభాకర్ తమ్ముడు మహేందర్ సమాజ మార్పుకు జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడన్నారు. ప్రభాకరన్ కుటుంబానికి అండగా నిలవాలన్నారు. ఈ సంతాప సభలో బొల్లం రాజేష్ ప్రభాకర్పై పాడిన పాటలతో బంధుమిత్రులు కంటతడి పెట్టారు. ఈ కార్యక్రమంలో బీసీఏ కులాలు పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముత్యాల నరసింహులు, మన్ కీ బాత్ నియోజకవర్గం కన్వీనర్ ముత్యాల శ్రీనివాస్, డిబిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బ్యాగరి వేణు, రాయపోల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టారాజు, మిరదొడ్డి జర్నలిస్టు కె మహేష్, ప్రభాకర్ తమ్ముడు మహేందర్, బహుజన నాయకులు జంగం రాజేశ్వరరావు, కళాకారుడు తుడుం స్వామి, స్వామి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నవీన్ వాళ్ళ కుటుంబం అందరూ కూడా ఇక ముందైనా వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవాలని, మరి మా మహేందర్ వాళ్ళ అమ్మ ఎక్కడుందో ఉందా? అయితే వాళ్ళకందరూ కూడా నా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మీరందరూ వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఒక చిన్న పల్లవి పాట, ఎందుకంటే అంబేద్కర్ చనిపోయినప్పుడు ఆయన యొక్క మృతి గురించి రాసినటువంటి పాట కానీ అది ఎవరికైనా పనికొస్తుంది, ఎవరి చనిపోయినప్పుడైనా పాడుకోవడానికి పనికొస్తుంది. అయ్యో రాలిపోయినదొక జాతి రత్నము, ఆరిపోయినదొక.
ఆ భీముడి వల్ల మన కళ్ళ ముందు ఇవాళ నిర్జీవంగా వచ్చింది. చాలా మంది రోడ్డు ప్రమాదం చనిపోతారు, ఏదో అవుతుంది, కానీ అకస్మాత్ అనేది చాలా మనం ఎలవె పరిస్థితి ఏంది పోషించి ఆమె మీద ఇవాళ కత్తి మీద బంధువులు ప్రభా పిల్లలకు అండగా ప్రజలు కానీ సమాజం కానీ మనం ఈ ప్రాంతంలో పక్కన సైజులను చనిపోయిండు సుభాష్ నాలుగు ఎక్కడో మాట్లాడుకునే విధ సందర్భంలో అట్లా మన ప్రభాకర్ను తెచ్చుకోవాలి. నేను మహేందర్ ఈ సంతాప ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని ఆయన కుటుంబ సభ్యుడిగా ఆయన మీద ఎక్కువ వెంట ఉంటాం. సభల పిల్లలను చూసుకునే బాధ్యత అండగా అండదండ మీరు నిలిచినంత మాట్లాడిపోతాం, చుట్టిపోతారు. కానీ మీరు ఆ పిల్లలకు వాడు అండగా ప్రజా కళాకారుడు ప్రభాకర్ అన్నకు కొనసాగిద్దాం. ప్రభాకర్ ఆశ ప్రభాకర్ కు, కళాకారుడు ప్రజా ఉద్యమకారుడు ప్రభాకర్ అన్నకు జై భీమ్.